RGR 9 NEWS కి స్వాగతం.
చంద్ర గారు చేసినటువంటి ఆరోపణల్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయి? మరి ఆ నిజాల్ని పార్థసారథి గారు ఏ విధంగా విన్నారు? ఆ పార్థసారథి గారు తోలు తీస్తా, తప్పుడు కడతా అన్న మాటలకి, ఈ మాటలకే మాకు ఒక జీవో ఉంది. ఆ జీవో ద్వారా ఎస్సీ కేసులు కట్టడానికి మేము అర్హులం. మరి అట్లాంటిది ఆయన ఏం మాట్లాడినాడు, ఏమి లేదు, ఏం వద్దు అంటున్నటువంటి వ్యక్తి మనవాడే మన వాళ్ళని కించపరుస్తూ మాట్లాడితే మరి ఇంకా మనం ఎక్కడ పోవాలి? అట్లాంటిది రామచంద్ర గారు గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఓడించారు. మరి ఇప్పుడు టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలోకి వచ్చి ఆయన ఎవరు మన మీనాక్షి నాయుడు గారి అనుచర వర్గాన్ని విడదీసి మరి వాళ్ళకి టికెట్ రాకుండా చేసిన దాంట్లో కూడా రామచంద్ర గారు ముఖ్య అనుచరులు. మరి ఇట్లాంటి రామచంద్ర గారు మామూలు మన కృష్ణమోహన్ గారు ఏదో చేసినాడు, ఆ చేసినటువంటి పనిని పట్టాలు ఎంఆర్ఓ గారు ఇచ్చారు. ఓకే, ఎంఆర్ఓ గారి దగ్గర పోయి అడుగు, 35 పట్టాలు ఇచ్చాడంటావు కదా, పోయి అడుగు. మార్చడానికి మేమెవరు, తీసుకోవడానికి వాళ్ళు ఎవరు? ఎవరిచ్చిన పట్టాలను వాళ్ళు అడిగితే కృష్ణమోహన్ ఏం చేస్తాడు? మారుస్తాడా? కృష్ణమోహన్ సంతకం చేస్తాడా ఆ పట్టాల మీద? మరి ఇట్లాంటివన్నీ పెట్టుకొని ఆయన ఏదో దృష్టిలో పెట్టుకొని ఒక ఏరియాలోనే ఉండి, మాలగ ఏరియాలోనే అందరూ ఉండేది, వాళ్ళేం వేరే ఏరియాలోనో లేకపోతే ఇంకో దగ్గర లేరు ఎవరు. మరి అట్లాంటి వాళ్ళందరినీ దగ్గర పెట్టుకొని ఆయన వాళ్ళు ఏమైతే ఈయనకి సీట్లు రాసిచ్చారో, ఏదైతే సంతకాలు పెట్టారో అవన్నీ కూడా దగ్గర పెట్టుకుని చూపిస్తే ఆయన కూడా దానికి అంగీకరిస్తాడు. అది ఒకవేళ అది నిజము అయితే ఆయనకి ఏమి కావాలో ఆయన వంతు కూడా దానికి సహకారం చేస్తాడు. అట్లాంటిది పోయి కాసి జగన్మోహన్ రెడ్డి గారేమో పట్టాలు ఇప్పించడానికి ల్యాండ్స్ తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు మా ఎస్సీలకి వీళ్ళు ఏమంటే 18 ఎకరాలు అంటున్నారు మా వాళ్ళు. మరి 18 ఎకరాలు తీసుకొని డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకే వేశారు. వీళ్ళేమో సాయి ప్రసాద్ రెడ్డి అకౌంట్కేమో, లేకుంటే కృష్ణమోహన్ అకౌంట్కేమో, లేకుంటే వీరేష్ అకౌంట్కేమో వేయలేదు డబ్బులు. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా రైతు అకౌంట్లకే వేశాడు. మరి అట్లాంటప్పుడు నీవు ఏ విధంగా మాట్లాడతావు రామచంద్రన్న గారు? ఇది నీకు తగదు. మరి ఇట్లాంటి ఆరోపణలు మానుకోవాలి. నీ వయసుకు తగినట్లు మాట్లాడాలి. కానీ నీ వయసులో నీ వయసు అంతా, నీ అనుభవం అంతా వయసు లేదు మాకు. కానీ మా దగ్గర మీరు అనిపించుకోవడం మంచి పద్ధతి కాదు. కృష్ణమోహన్ కూడా అన్నావు, నా వయసు ఉన్నంత అంటే నా అనుభవం ఉన్నంత వయసు లేదని. అనుభవంతో కాదు కావాల్సింది. ఆయన నీకు పోటీ చేశాడు గతంలో కౌన్సిలర్గా, మరి ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చాయి, మరి నీకెన్ని ఓట్లు వచ్చాయి? ఇవన్నీ కూడా గుర్తుంచుకొని ఒకసారి నువ్వు రాజకీయం చేస్తే బాగుంటుందని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను నేనైతే.
నా పేరు సాయిరాం, వైఎస్ఆర్సీపీ ఆదోని.
మరైతే ఈరోజు 13వ వార్డులో గతంలో ప్రచారం చేస్తూ పార్థసారథి గారు కృష్ణమోహన్ గారిని గొంతు సారీ తోలు తీస్తా అంటూ, తొట్టి గ్యాంగ్ అంటూ విమర్శలు చేయడం మంచిది కాదు. ఇంకోటి, ఎస్సీలని ఆ మాట అనడం కూడా పద్ధతి కాదు. ఇంకొక విషయం నేనేమంటున్నా అంటే, మీరు వయసులో పెద్దవాళ్ళు అయినప్పటికీ మీరు పక్కన ఉండే వాళ్ళంతా తెచ్చిచ్చే చెత్త స్క్రిప్ట్ అంతా పట్టుకొని అనవసరంగా మీ మర్యాద పోగొట్టుకుంటున్నారు. వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి మీరు జీర్ణించుకోలేక ఎక్కడుండే చెత్త అంతా తెచ్చి అన్ని తీసుకొని వచ్చి మీరు మాట్లాడితే ఫస్ట్ ఆ సబ్జెక్ట్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో పెద్ద మనుషులు మీరు కూడా తెలుసుకోవాలా. మీరు ఆదోనికి వచ్చి ఒక 2 నెలలు అయింది. 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా నడుస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారిని ప్రతిరోజు అనడమే పని పెట్టుకున్నారు. మీరు ఎక్కడికన్నా పోతే ఏమన్నా అభివృద్ధి గురించి మాట్లాడతారని ఎంతసేపు చూసినా మీరు వైసీపీని, సాయిప్రసాద్ రెడ్డిని, అనుచరులని అనడమే కానీ మీరు స్క్రిప్ట్లో పట్టుకున్న పేర్లు, మనుషులు ముఖాలన్నా మీరు చూసినారా? ఎంత మాట వస్తే అంత మాట డైరెక్ట్ అనడం. ఈ మధ్యలో ఆయన 10 సంవత్సరాలు ఎమ్మెల్యే అని అంటున్నారు. ఆయనని కూడా ఏమాత్రం ఆయన మీరు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాదు, ఆయన 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒకసారి పోటీ చేసినాడు. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఏకవచనంగా మాట్లాడడం, మీ నోటి దురుసు కూడా కొంచెం తగ్గించుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం మీకు. అందులో భాగంగా పెద్ద మనుషులు తీసుకొని వచ్చి ఏదో వాళ్ళు మనసులో ఏదో పెట్టుకొని వ్యక్తిగతంగా మాట్లాడలేక ఈ చెత్త స్క్రిప్ట్ తీసుకొని వస్తే ఇది నిజాలు నిజాలు ఉంటే బయటికి పెట్టండి. మీరు అన్ని నోటికి ఎంత వస్తే అంత ఊరికే స్క్రిప్ట్లు తీసుకొచ్చి ఆడ కూర్చొని మీడియాకి ఇచ్చేది కాదు. బాధితుల్ని మోసం చేశారని కనుక గట్టి నమ్మకం ఉంటే దానికి తగిన చట్టాలు ఉన్నాయి, దానికి తగిన శిక్షలు ఉన్నాయి. మా నాయకులు కూడా అటువంటి వెనక్కేసుకొచ్చే నాయకులు మా లీడర్లు కానే కాదు. వాళ్ళు కూడా అటువంటివి జరిగితే మమ్మల్ని పార్టీలో నుంచి కూడా తీసేస్తారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని చేసే వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో కరెక్ట్గా చేయాలని కోరుకుంటున్నా. ఇంకొకటి, ఎస్సీ కేసు ఎందుకు పెట్టినామని అడిగినారు పెద్ద మనుషులు. బహిరంగంగా ఒక ఎస్సీ క్యాండిడేట్ని కళ్ళుతో దూషించి చూసినా కూడా అవమానం జరిగినట్లే దానికి ఎస్సీ కేసు పెట్టుకోవచ్చని మన రాజ్యాంగంలో కూడా ఉంది. మీరు పెద్ద మనుషులు అది కూడా ఒకసారి చదవండి. మీరు నీచంగా మాట్లాడి అంతమందిలో పబ్లిక్లో ఒక కౌన్సిలర్ హోదాలో ఉన్న వ్యక్తిని కూడా మీరు ఆ మాట అనడం అది పరువు నష్టం కిందకే వస్తుంది. ఖచ్చితంగా దీని మీద మేము ఇంకా కొంచెం ముందుకు పోతాం. మీరు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ముందు డిబేట్ పెట్టేంత వరకు, వాళ్ళ నోట్లో నుంచి మేము తప్పు చేసినామని చెప్పించేంత వరకు మేము ఈ పోరాటం చేస్తుంటామని హెచ్చరిస్తున్నా. నా పేరు మాల అశోక్ కుమార్, నేను వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీ, వైఎస్ఆర్ఎస్యు.